Hi friends, Lakshman Telugu vlogs. Friends, మాకు ఈరోజు స్పెషల్ డే అన్నమాట. మేము సంవత్సరంన్నర నుంచి కూడా యూట్యూబ్ అయితే చేస్తున్నాము. అలానే సంవత్సరంన్నర నుంచి చేస్తుంటే మాకు స్పెషల్ డే ఎందుకంటే మాకైతే ఈరోజు యాడ్సెన్స్ నుంచి గూగుల్ పిన్ అయితే రావటం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అలానే మీ అందరికీ కూడా చాలా thank you. ఎందువలనంటే మీరు సపోర్ట్ చేశారు కాబట్టి మనం ఈ గూగుల్ పిన్ వరకు వెళ్ళటం జరిగింది. లేదంటే మీరు సపోర్ట్ చేయకపోతే మనమైతే ఈ గూగుల్ పిన్ వరకు అయితే వెళ్ళలేము. అందరూ కూడా అలానే మన ఛానల్ని చూస్తూ అలానే మాకు సపోర్ట్ అయితే చేయండి. అలానే ఈ రోజు వరకు మేము వచ్చేసరికి యూట్యూబ్లో మేము వాడే ఎక్విప్మెంట్ వచ్చేసరికి ఒక స్టిక్ అయితే వాడాను ఫ్రెండ్స్. అలానే ఈ మొబైల్ ద్వారానే మనం వీడియోలు అయితే చేయటం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ మొబైల్ ఈ స్టిక్ ద్వారానే చేసామన్నమాట వీడియోలు. ఎలాంటి ఎక్విప్మెంట్ అయితే మనం వాడలేదు. అలానే మన దగ్గర వచ్చేసరికి బడ్స్ అయితే ఉండటం జరిగింది ఫ్రెండ్స్. కొన్ని వీడియోల్లో ఈ బడ్స్ అయితే వాడాము, అంత క్వాలిటీ అయితే ఏమి రాలేదన్నమాట. అందువలనే ఒక మైక్రో మైక్ అయితే కొనటం జరిగింది. ఒక్కసారి అయితే చూడండి, గ్రెనెరో వైర్లెస్ మైక్రోఫోన్ పీ ట్వెల్వ్ అనమాట. ఇదైతే కొనటం జరిగింది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి ఇది రివ్యూ కూడా మీకైతే చూపిస్తాను, ఎలా పనిచేస్తుందో కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పటి వరకు మీరు సపోర్ట్ అయితే చేశారు, అందరికీ thank you friends. మీరు కంటిన్యూగా మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. Thank you friends.